Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాలో సంక్రాంతి కానుకగా డబుల్ ధమాకానైతే అందించింది. ఈ అర్హుల జాబితాను కూడా విడుదల చేసి ఈ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి అర్హుల జాబితాను కూడా త్వరలోనే కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. అలాగే ముందుగా అయితే రైతు భరోసా, అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాలో అయితే జమ చేయబోతుంది. ఎవరికైతే రైతులకు డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదో వారందరూ కూడా మరలా అప్లై చేసుకోవడానికైతే మరొక అవకాశం అయితే ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. వెంటనే కూడా మీరు సంక్రాంతి లోపలైతే మీరు అర్హులుగా ఉన్నట్లయితే తగిన పత్రాలను కూడా మీరు అందజేశారంటే మీ యొక్క ఖాతాలో రైతు భరోసా, అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే ఈ అమౌంట్ అనేది కూడా జమ అయిన తర్వాతే పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేస్తారు. వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకొని మీ ఖాతాలో డబ్బులు అనేది కూడా పొందండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.